తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయంలో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ క్రోధినామ నూతన సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని అమ్మణ్ణికి స్వర్ణ కిరీట చందన అలంకార శోభిత విశ్వరూప దర్శనంను భక్తులు దర్శించుకున్నారు. ఆలయంలోని ఆస్థాన మండపంలో కలశ స్థాపన చేసి సామూహిక లక్ష కుంకుమార్చన పూజలు జరిపించారు. ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి నేతృత్వంలో ఆలయ సహాయ కమిషనర్ ఈవో డబ్బుగుంట వెంకటేశ్వర్లు పర్యవేక్షణలో ట్రస్ట్ సభ్యుల సహకారంతో నిర్వహించిన వేడుకల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మణ్ణిని దర్శించి పూజలు చేశారు. M L A Kiliveti Sanjeevaiah, task force S P Srinivasulu కూడా అమ్మణ్ణిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఇరువురికి అర్చకులు చేతుల మీదుగా ఆలయం మర్యాదలు అందజేశారు. పర్వదిన ఉభయకర్తలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట సుధాకర్ రెడ్డి, మాగుంట సుబ్బరామిరెడ్డి, పుష్పాలంకరణ ఆర్ నైన్ థౌజండ్ నెల్లూరు, చందన అలంకరణ చెన్నూరి రాంబాబు, సత్యకుమారి, ఆర్టీఓ ఎస్ఐ నెల్లూరు, లక్ష కుంకుమార్చన పూజ ద్రవ్యాలు చిట్టేటి పెరుమాళ్, అన్నదానం దేవారెడ్డి మునికృష్ణారెడ్డి ఉభయకర్తలుగా వ్యవహరించారు. అనంతరం భక్తులు ఉగాది పచ్చడి, తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్, ఈవో, ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణ ప్రజలకు క్రోధినామ నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికి కూడా శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.